ఇక్కడ ఏర్పాట్లు ఏమేమి జరుగుతున్నాయి ఇప్పుడు మీకు?
ముఖ్యంగా ఈ సంవత్సరం గత సంవత్సరం క్యూ లైన్ల కన్నా కూడా ఈసారి మెండుగా ప్రజలందరికీ కూడా దర్శన భాగ్యం కలిగించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఇప్పటి మా నాయకుడు వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశానుసారం కమిటీ వారి ఆధ్వర్యంలో, పోలేరమ్మ కమిటీ వారి ఆధ్వర్యంలో ఒక వారం నుంచి క్యూ లైన్ల మీద డిస్కషన్ జరిగింది. అందులో భాగంగానే పాత బస్టాండ్ నుంచి ఫ్రీ అయితే ఏమి వంద రూపాయలు కానీ, ఈ ఐదు వందల రూపాయల క్యూ కానీ, ఐదు వందల రూపాయల క్యూలు కానీ ఇక్కడి నుంచే పెట్టడం, సామాన్య భక్తులకు కానీ డబ్బులు ఇచ్చే భక్తులకు కానీ ఎవరికి కూడా ఏ రకంగా ఇబ్బందులు కలగకుండా ఉండాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కమిటీ ఆధ్వర్యంలో ఈ హోల్స్ చేస్తూ ఈ క్యూ లైన్లు నడపడం జరుగుతుంది.
ఇప్పుడు వంద రూపాయలు ఎక్కడి నుంచి ఎక్కడ స్టార్టింగ్?
ఇప్పుడు మా చంద్ర చంద్ర చెప్పు చంద్ర, పాత పాత బస్ స్టాండ్ నుంచి ఫ్రీ క్యూ స్టార్ట్ అవుతుంది. మూడు లైన్లు ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి. ఒక ఇరవై ఐదు అడుగుల తర్వాత వంద రూపాయలు స్టార్ట్ అవుతుంది. ఇంకొక ఇరవై ఐదు అడుగులు దాటిన తర్వాత మూడు వందల రూపాయలు స్టార్ట్ అవుతుంది. ఐదు ఐదు వందల రూపాయలు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ అన్నిటికి కూడా ఒకే దగ్గర ఆ టికెట్లు, ఇక పాత బస్ స్టాండ్లో టికెట్లు ఇస్తారు. అదే రకంగా ఆ రాజవీధిలో టికెట్లు ఇస్తారు, ఆ నగిరికాడ టికెట్లు ఇస్తారు, ఎక్కడెక్కడ ఆర్టీసీ బస్ స్టాండు, ఈ రకంగా రామలింగేశ్వర స్వామి దేవస్థానము, ఆంజనేయ స్వామి గుడి, మార్కెట్ వీధిలో ప్రతి దగ్గర కూడా దాదాపు ఒక ఐదారు సెంటర్లలో టికెట్లు ఇచ్చి ప్రజలకు ఏ రకంగా ఇబ్బందులు కలగకుండా ఆ దీన్నంతా కూడా మా టీము ఏది కమిటీ సభ్యులంతా కూడా దీని పర్యవేక్షణలో ఉంటారు.
ఇప్పుడు దర్శనం చేసుకున్న వాళ్ళు ఎటువైపు నుంచి వెళ్ళాలి?
ఇప్పుడు దర్శనం చేసుకున్న వాళ్ళు ఏంటంటే గతంలో బొమ్మిడి కాలువ అనేది ఒకటి ఉండింది. ఆ కాలువ మీద పూర్తి కాలువలో ఉండింది. ఇప్పుడు దాన్ని ఇరవై మూడవ వార్డు కౌన్సిలర్ అయినటువంటి తాండవ కళావతి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారితో దాని మీద పూర్తి స్థాయి ఒక బ్రిడ్జి మాదిరి నిర్మించడం జరిగింది. ఇప్పుడు దాని మీద నుంచి ఇన్ఫ్లో అంతా పాత బస్టాండ్ మీద అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అవుట్ఫ్లో మొత్తము ఆ బొమ్మిడి కాలువ మీద బ్రిడ్జి మీద నుంచి బయటకు వచ్చి మళ్ళీ పాత బస్టాండ్ కాడనే కలుస్తారంతా కూడా. అది కాకుండా ఆ వెంకటేశ్వర ప్యాలెస్ సైడు, సాలివి సైడు ఒక బ్యాచ్ దర్శనం చేసుకున్న తర్వాత అదే రకంగా మార్కెట్లో నుంచి కూడా బయట వెళ్ళిపోవచ్చు. దర్శనం చేసుకున్న తర్వాత దర్శనానంతరం ఇంకా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు సహకారం చేసేదానికి మా వాలంటీర్ వ్యవస్థ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ప్రస్తుతం ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం పాత బస్టాండ్ నుంచి ఈ ఐదు వందల రూపాయల దర్శనం వెళ్తుందండి. ఇదేంటంటే విఐపీలు వచ్చినప్పుడు అంతకుముందు బ్రేక్ అయ్యేది నగిరి ముందు నుంచి వెళ్తుంటే. ఇప్పుడు ఏంటి విఐపీ వచ్చినా కూడా ఎటువంటి అంతరాయం లేకుండా నిరంతరాయంగా లైవ్ క్యూ వెళ్తూ ఉంటది. ఐదు వందల రూపాయల భక్తులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అసలు బ్రేక్ అనేది ఉండదు, దర్శనం కంటిన్యూ వెళ్తూ ఉంటది కాబట్టి ఎవరికి ఎటువంటి ఆటంకాలు లేకుండా దర్శనం చేపిస్తున్నారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. నుంచి రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు అంచనా వేసుకున్నారు. ఖచ్చితంగా మూడు లక్షల జనాభా వస్తారని అంచనా ఉంది.
నా ఇప్పుడు దర్శనం ఎక్కడి నుంచి పోతుంది, ఎటు పోతుంది?
ఈ రెండు హోల్ మధ్య ఒక క్యూ లైన్ వస్తుంది, ఇది ఫ్రీ లైన్. దీని తర్వాత వచ్చేది వంద రూపాయల లైన్, దీని తర్వాత వచ్చేది ఐదు వందల రూపాయల లైన్. మూడు లైన్లు
మొత్తం అన్ని లైన్లు ఒకే దగ్గర నుంచి వెళ్తాయి.
ఒకే దగ్గర నుంచి అంటే ఇరవై ఐదు మీటర్ల దూరం తర్వాత ఒక ఫస్ట్ ఫ్రీ లైన్ స్టార్ట్ అవుద్ది. ఏ నుంచి ఒక ఇరవై ఐదు మీటర్లు దాటిన తర్వాత వంద రూపాయల లైన్ స్టార్ట్ అవుద్ది. దాని నుంచి ఇరవై ఐదు మీటర్లు దాటిన తర్వాత ఐదు వందల రూపాయల క్యూ లైన్ స్టార్ట్ అవుతుంది.
మొత్తం వెంకటగిరి మొత్తం మీద సెంటర్ పాయింట్ ఇదే.
సెంటర్ పాయింట్ మొత్తం క్యూ లైన్ కి ఎంట్రీ పాయింట్ ఇదే.
దర్శనానికి సెంటర్ పాయింట్ పాత బస్ స్టాండ్.
దర్శనానికి, అమ్మవారి దర్శనానికి ఎంట్రీ పాయింట్ ఇదే. ఇక్కడి నుంచే ఏ క్యూ అయినా ఇక్కడి నుంచి ఎంటర్ అవ్వాల్సిందే. ఒక్క విఐపి ప్రోటోకాల్ దర్శనం మాత్రం మన నా రాజాగారి నగరి ముందు నుంచి పోతుంది.
విఐపి, వివిఐపి
వివిఐపి వీళ్ళ రెండు ప్రోటోకాల్ దర్శనం. ఆ రాజాగారి సలవాళ్ళు కూడా నగిరి సాంప్రదాయం ప్రకారం ఆ మెయిన్ రోడ్ లోనే వస్తారు.
వాళ్ళకేమన్నా ప్రత్యేకంగా లైన్లు ఏర్పాటు చేస్తున్నారా?
వాళ్ళకని వివిఐపి లైన్ లో వాళ్ళు వచ్చేటప్పుడు ఆ లైన్ ఆపేసి ఆ నేరుగా వాళ్ళకు ఒక రోప్ పార్టీ ఇచ్చి ఒక సిఐ గారు కానిస్టే కానిస్టేబుల్ వాళ్ళ సమక్షంలో నేరుగా తీసుకొచ్చి వాళ్ళ సాంప్రదాయాలు ఎక్కడ ఆటంకం కలగకుండా అవి పూర్తి చేసుకుని మళ్ళీ అదే వేలో వాళ్ళు నగరిలోకి వెళ్ళిపోతారు.
భక్తులకి ఎలాంటి ఆటంకాలు లేవు.
భక్తులు వచ్చే భక్తులకి అమ్మవారి దివ్యమైన దర్శనం చేయించాలనే మంచి కాన్సెప్ట్ మా ఎమ్మెల్యే గారు తీసుకున్నారు. అమ్మవారి దర్శనం ప్రతి ఒక్క వచ్చిన ప్రతి భక్తులకి భక్తులు దర్శనం చేసుకుని అమ్మవారి కృపా కటాక్షాలకి పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం.